Gurajada Apparao గారి 150వ జయంతి సందర్భంగా తెలుగు శాఖ జరుపుతున్న Gurajada Apparao సాహిత్యోత్సవానికి విచ్చేసినటువంటి పెద్దలు ఆచార్య గోపి గారు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ శ్రీనివాస్ గారు, తెలుగు శాఖ అధ్యక్షులు ప్రొఫెసర్ ఎస్వి గారు, ప్రొఫెసర్ ఎస్వి సత్యనారాయణ గారు, ఎందుకంటే ఎప్పుడు ఎస్వి అని పిలుస్తుంటారు, ప్రొఫెసర్ అండమ్మ గారు, మరి మిగతా మిత్రులు. పెద్దగా అప్పారావు గురించి అంటే చిన్నప్పుడు ఎప్పుడో స్కూల్లో చదువుకున్నాం, కన్యాశుల్కం అట్లాంటి ఇట్లాంటి మాటలు విన్నాము, అక్కడిక్కడ చదువుతున్నాము. నాకేంటి, నేనేదో వీళ్ళిద్దరి లెక్చర్ వింటాను, నేను అక్కడ కూర్చుంటాను, చాలా తెలుసుకోవాల్సింది. The relevance, professor Gopi గారు మాట్లాడుతూ రిలవెన్స్ అన్నారు. చాలాసార్లు చాలామంది ముఖ్యులు మాట్లాడిన రాసిన సాహిత్యాలు కానీ వాళ్ళ ఫిలాసఫీస్ కానీ ఇప్పటికీ లైవ్గా మనం కొట్టుమిట్టాడుతున్న సమస్యలకు కరెక్ట్గా సమాధానంగా కనిపిస్తుంటారు. అందులో ముఖ్యుడని ఇప్పుడు అప్పారావు గారు, ఇప్పుడు గోపి గారు మాట్లాడిన తర్వాత నాకు 2-3 విషయాలు అర్థమైనాయి. అయితే ఇంతే కదా మినిమంగా తెలిసింది, నేను ఏం మాట్లాడను అంటే నాకు అంతకుముందు కొద్దిగా మాటలు తెలిసింది. మా లావటి గారికి కొంత ఎంట్రీ ఉంది. ప్రొఫెసర్ గోపి గారు, లావటి గారు సాహిత్యం గురించి చాలా మాట్లాడుకుంటారు డిపార్ట్మెంట్లో. మేము అక్కడక్కడ అప్పుడప్పుడు విని వెళ్తుంటాం, మేము చాలాసేపు కూర్చోలేము. వాళ్ళు మాట్లాడి డీప్గా డిస్కషన్లకు వెళ్తుంటారు, అప్పుడప్పుడు వింటుంటాం. అప్పుడప్పుడు విన్నవి కొన్ని, నేను చిన్నప్పుడు తరచూ అక్కడిక్కడ చదివినవి కొన్ని Gurajada Apparao గురించి 1-2 గుర్తున్నాయి. సరే, అవి మాట్లాడడానికి ధైర్యం చాలలేదు, ఎందుకంటే గొప్ప వాళ్ళు ఉన్నారు ఇక్కడ కాబట్టి వారి గురించి మాట్లాడను కదా. ఒకటి అయితే ఫిలాసఫీ లిటరేచర్కి ఉన్న సంబంధం గురించి మన ఎస్వి గారు మాట్లాడండి. ఎస్, అంటే సాహిత్యపరంగా మాట్లాడుతూ always we look into the great people, not literary aspect of what they are writing, వాళ్ళ బుక్స్ కానీ వాళ్ళది కానీ, the very essential philosophical essence of that, philosophical essence of that. ఈ విషయంగా నేను అప్పారావు గారు దాంట్లో చూసినప్పుడు ప్రొఫెసర్ గోపి గారు ఇప్పుడు ఒక మాట అన్నారు, చక్కటి మాట, అంటే విద్యార్థుల కోసం చెప్తున్నాను. నేను చేయని కాగానే ఫిలాసఫీ ఏం పెడతారు సార్, అన్నం పెట్టేది కాదు కదా, అది మా దగ్గరనే అనుకున్నాను నేను, తెలుగులో కూడా అంటున్నారట. ఏ సబ్జెక్టు మీరు ఏదైతే అనుకుంటున్నారో, ఈవెన్ ఎంబీఏ కానీ ఎంసీఏ కానీ, ఏ సబ్జెక్టు మీకు అన్నం పెట్టదు. అన్నమును సంపాదించుకునే శక్తిని ఇస్తుంది, అన్నం సంపాదించుకునే శక్తిని ఇస్తుంది. కానీ ఏ సబ్జెక్టు మీకు అన్నం పెట్టాడు డైరెక్ట్గా ఎంసీఏ చేయగానే నీకు అన్నం ముందుకు రాదు, 20,000 ఇస్తాం రానాడు ఎవడు. అందుకని how best you make use of that subject, దాన్ని ఎంత ఆస్వాదిస్తావో దాని ద్వారా నువ్వు అన్నాన్ని సంపాదించుకునే, అన్నమే అంటే ఉద్యోగం అనుకోవచ్చు, ఇంకేమన్నా అనుకోవచ్చు, అది విషయం. కానీ సబ్జెక్టే సర్టిఫికేటే ఎప్పుడు మీకు అన్నం పెట్టదు.
అట్లనే Gurajada Apparao గారి గురించి మాట్లాడినప్పుడు, అప్పారావు గురించి మాట్లాడినప్పుడు ఎప్పుడైనా మేము ఫిలాసఫీలో రియలిజం, ఎగ్జిస్టెన్షియలిజం మాట్లాడినప్పుడు, ఎందుకంటే అవన్నీ నాకు టైల్గా అని ఎస్వి గారిని రిక్వెస్ట్ చేసినాను. ఎస్వి గారు ఏదో ఒకటి మాట్లాడగా రాసి అంటే పెద్దగా రాసిచ్చిన ఆయన పేపర్లన్నీ రాసిచ్చిండు, అందులో ఏం మాట్లాడాలో అర్థం అవ్వట్లేదు. అందుకని నేనేమో నాకు తెలిసింది మాట్లాడితే బెటర్. సో ఎప్పుడైనా రియలిజం, బ్రిటిష్ రియలిజం కానీ జర్మన్ ఎగ్జిస్టెన్షియలిజం గురించి మాట్లాడినప్పుడు తప్పకుండా అంటే పూలేతో పాటు అంబేద్కర్తో పాటు Gurajada Apparao గారిని మేము డెఫినెట్గా తీసుకొస్తాం. అంటే లోకల్గా మనకున్న ఫిలాసఫర్స్ అంటే ఇప్పటికీ నేను ఒక ఫిలసాఫికల్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే చూసినా మాకు తెలిసిన విషయాల్లో, కానీ లిటరరీ దాంట్లకు వరల్డ్ is a world ఒక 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 మాట అది అంతే, ఒక ఐడియా. ఇంత ప్రొఫెసర్ గోపి గారు అన్నట్టు how that becomes meaningful when you define. If you are there, you define the world, then one meaning of the world becomes a meaningful. అది అంటే దేశం అంటే మన మట్టి కాదో ఈ మనుషులు అనేది, ఇది ఎగ్జిస్టెన్షియల్ ఫిలాసఫీ ఇది. సో ఇట్లా కొంత రిలవెన్స్ నేను చూశాను. మీరు కూడా తెలుగులో పరిశోధనలు చేస్తున్నారు. ఇంకోటి ఎస్వి గారిని అడిగినప్పుడు మరి ఏంటి మీరు ఇంత గొప్ప కార్యక్రమం తీసుకున్నారు, మేము ఏం చేయాలి ఎస్వి గారు అన్నప్పుడు, అంటే పర్వాలేదండి అంటే అప్పటికే ఆగిపోయినాను. ఎందుకంటే వారానికి ఒక ప్రోగ్రాం ఉంటుంది, నేను ఎక్కడికి వెళ్ళి తెచ్చి పెట్టానని అప్పటికే భయపడ్డాను నేను. నిరంతర పరిశోధన కార్యక్రమం పెట్టుకున్నాడు, వారానికి ఒక ప్రోగ్రాం ఉంటుంది, నేను ఎక్కడికి తెచ్చి పెట్టానని అనుకున్నాను. అప్పటికే పర్వాలేదండి మేము చూసుకుంటామంటే సంతోషం లే అనుకున్నాను. సో అట్లా ఏ ఫిలాసఫీ అయినా సాహిత్యవేత్తనైనా రిలవెన్స్ చూడకుండా లిటరేచర్తో పాటు ఎసెన్స్తో పాటు ఆయన మాట్లాడిన ఫిలాసఫీ కానీ లిటరేచర్ కానీ ఇప్పటి పరిస్థితులకు అనుబంధించకుండా అట్లా ఆ వైపు మీరు మాట్లాడకుండా ఉండనట్టయితే ఆ మాట్లాడడం కోసమే ఈ డిపార్ట్మెంట్ ఇట్లాంటి కార్యక్రమాలు తీసుకుంటుంది, మీకు ట్రైనింగ్ ఇస్తుంది, మీకు ఇంకా తెలియజేస్తుందని ఆశిస్తూ మరొకసారి డిపార్ట్మెంట్ని అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి thank you.